2 కప్పుల శనగపిండి మైసూరు పాకు చేస్తాను. ఇదిగోండి 2 కప్పుల శనగపిండి, 4 కప్పుల పంచదార, 2, 3, 3 కప్పులు కూడా సరిపోతుంది. బాగా స్వీట్ కావాలంటే 4 కప్పులు వేసుకోవాలి. నేను 3.5 వేస్తున్నా. 3 కప్పుల, 3.5 కప్పుల పంచదార, 2 కప్పులకు 3 కప్పుల sunflower ail వేస్తున్నా. 3 కప్పులు వేస్తా. 2.5 కప్పులు వేసి నెయ్యి అరకప్పు వేస్తా. 2.5 కప్పుల sunflower ail. ఈ పాత్రను మంచిగా నెయ్యి రాసి పెట్టుకుందాం. ఆవు నెయ్యి ఇది వేస్తా. ఈ పాత్రకు రాయడానికి నెయ్యి కొంచెము అందులో కూడా వేస్తే కొంచెం నెయ్యి వాసన వస్తుంది. అంత నెయ్యి అంటే అంత బాగా అనిపించదు. ఇది పాత్రకు రాసేసుకుందాం. ఇది మంట, స్టవ్ వెలిగిస్తున్నాం. చిన్నగా ఇది అవుతూ ఉంటుంది, వేడవుతుంటుంది. ఇప్పుడు మనం 3.5 కప్పుల పంచదార వేసిన, 3 కప్పులు కూడా వేసుకుంటారు కొందరు, 4 వేసుకుంటారు. నేను 3.5 వేసిన, 2 కప్పులకు 3.5 వేసిన. వాటర్ నలకలు ఉన్నాయి, వడబోసాక చూపెడతా. ఇదిగోండి, ఈ కుక్కరు పాత కుక్కరు పాత్రకు మంచిగా ఇదంతా రుద్దేసుకోవాలి. నెయ్యినంతా దీనికి మంచిగా రుద్దేసుకోవాలి. ఇంకా కొంచెం వేద్దాం. ఇంకా వేసేసిన 3 స్పూన్ల దాకా పట్టించేసా. ఇలా బాగా మంచిగా ఎక్కువనే వేసి రుద్దుకుంటే మంచిగా వస్తుంది, అంటుకోకుండా. ఇలా చేసి పెట్టుకోవాలి. నల్ల నల్లని నలకలు ఉన్నాయి, వడగడతాను. మళ్ళీ ఇందులో పోసేస్తున్నా. ఇప్పుడు నీట్గా అయిపోయింది ఈ పంచదార పాకం. చాలా నీట్గా ఏమన్నా నలకలు ఉంటే అలా తీసేసుకోవాలి. ఇంకా అంతే, పోసేస్తా. గుల్ల గుల్లగా మంచిగా వస్తుంది. ఇది పోసుకుంటూ ఇందులో ఈ మరుగుతున్న ఆయిల్ను పోసి కలిపేసుకోవాలి. సపరేట్ అయ్యేంత వరకు ఉంచుకోవాలి. ఇంకా కాసేపు పడుతుంది. ఈ ఆయిల్ కూడా కొంచెం పోసేసుకుందాం. అది మొత్తం పోసేసుకోవాలి. లాస్ట్కు దీని మీద పోసి అందులో పెట్టేస్తే మంచిగా వస్తుంది, ఇనికిపోయి.
ఇదిగోండి, ఇలా దగ్గరికి వచ్చేంత వరకు ఉంచుకోవాలి. ఇలా అంటే ఇలా దగ్గరికి రావాలి. ఇంకా అయిపోయింది. స్టవ్ కట్టేస్తున్నా. స్టవ్ కట్టేసాను. తర్వాత ఈ నూనె పోసేసుకుందాం. కొంచెం తర్వాత కూడా వేసేసుకుందాం. ఈ పాత్రకు నెయ్యి మంచిగా పోసేసాను కదా, ఇది ఇట్లాగే దీంట్లోనే అది కొంచెం వేసేసుకోవాలి. నెయ్యి వేస్తున్నాను కొంచెం, బాగుంటుంది. దీన్ని కట్ చేసుకుందాం. మెత్తగా ఉండగానే మంచిగా కట్ చేయాలి. తర్వాత పీసులు వచ్చేస్తాయి.
చాలా బాగా వచ్చింది. ఇదిగోండి, దీంతో ఇందులో పోసేసిన మంచిగా ముక్కలు ముక్కలుగా వచ్చేసింది. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇదిగోండి, ఇలా వస్తాయి పీసెస్. మంచిగా వచ్చింది. మీరు ఇలాగే చేసుకోండి. ఆండాల్ తిరువడిగలే శరణం.